Hi sir.
Sir, ఈ మధ్యకాలంలో వచ్చిన యంగ్ డైరెక్టర్స్లో, అంటే మీరు ఆల్రెడీ ఒక సినిమా, రెండు సినిమాలు చేశారు. బట్ రిలేటివ్లీ యంగ్ డైరెక్టర్స్లో you are very promising. Actually ఈగల్లో చూస్తే టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా కొన్ని కొన్ని ఎలిమెంట్స్, న్యూ ఏజ్ యాక్షన్ కానీ, ఆ లాస్ట్లో మీరు పెట్టిన ఒక అమ్మవారి విగ్రహం ఆ సీక్వెన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా కుదిరినాయి. బట్ ఈగల్ ఫీడ్బ్యాక్ వచ్చి అంత అంత టెక్నికల్గా వెరీ ప్రామిసింగ్గా ఉన్న కొంచెం డ్రామాలో ఫాల్టర్ అయ్యారనే ఒక చిన్న ఫీడ్బ్యాక్ వచ్చింది. దాన్ని ఎలా కరెక్ట్ చేసుకున్నారు సినిమాకి?
ఏముందండి, ఇంప్రూవ్ చేసుకోవడమే. సో దానికి మించి ఇంకేం లేదండి. Will move forward.
Karthik గారు.
ఇంప్రూవ్ అవడమే.
కార్తిక్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
గ్లింప్స్ చాలా బాగుంది.
Thank you అండి.
ఒక 20 డేస్ ఫుటేజ్లోనే ఇంత విధ్వంసం సృష్టించారని తెలిసింది. కేవలం ఇది 20 డేస్లోనే జరిగింది, సాధ్యమైందా? ఇది కేవలం గ్లింప్స్ కోసమేనే కట్ చేసిన ఫుటేజ్?
లేదు, లేదండి. నార్మల్గా షూట్ చేసుకుంటూ వెళ్ళామండి. లాక్ చేసుకున్న స్క్రిప్ట్ ఇది. Script was locked way before Hanuman and Eagle released. ఇది 2 ఇయర్స్గా జరుగుతుంది దీనికి సంబంధించిన ప్రెప్ అదంతా. లాస్ట్ మంత్ కొంత షూట్ చేసాం, దాని బిఫోర్ కొంత షూట్ చేసాం. It was shot very organically. Glimpse కోసం అయితే షూట్ చేయలేదండి.
దుల్కర్ సల్మాన్ అని మంచు మనోజ్ ఇద్దరు ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారని తెలిసింది. ఒక షాట్లో కూడా మనోజ్ అలా కనిపించి కనిపించకుండా మ్యాజిక్ చేశారు. వాళ్ళిద్దరు ఈ సినిమాలో ఉన్నారా? ఉంటే వాళ్ళ రోల్స్ ఏంటి?
మనోజ్ గారి గురించి మాత్రం నేను మే 20th ఆయన బర్త్డే రోజు అనౌన్స్ చేద్దామని అనుకుంటున్నామండి. ఆయన is playing a massive force in this film. అంతకుమించి ఇప్పుడు యాజ్ ఆఫ్ now point కాదని అనిపించింది, అంతే అంతే. Thank you.
Karthik గారు, ఒక్క నిమిషం. యాక్చువల్గా మీరు ఆల్రెడీ ఇంతకుముందు చేసిన సినిమా కూడా రవితేజ గారితో చేసింది యాక్చువల్గా గుడ్ movie యాక్చువల్గా. బట్ దానికి ఇంతకుముందు మన మిత్రులు కూడా కొంతమంది చెప్పారు, యాక్చువల్గా లాస్ట్కి వచ్చేసరికి ఒక చిన్న ఇదైంది. బట్ దాన్ని ఏంటంటే బయటకు వచ్చేసరికి కొంతమంది ఏంటంటే కావాలని బాగా ఇదిలే చేసినట్టు ఒకటి ట్రై చేశారు కదా, దాని నుంచి బయటపడి మళ్ళీ ఒక అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలనేది ఒక చిన్న ఇది ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. ఆ టైంలో మీకు ఇద్దరే సపోర్ట్ నిలవగలుగుతారు, ఒకటి మీ హీరో అయిన రవితేజ గారు, తర్వాత విశ్వప్రసాద్ గారు. సో వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది? నెక్స్ట్ దాని తర్వాత దాని నుంచి బయట ఇప్పుడు ఈ మిరాయి అనేది చేయబోతున్నారు కదా, ఇంత హ్యూజ్గా స్కేల్లో చేయబోతున్నారు కదా, సో దాని నుంచి తీసుకున్న లెసన్స్ ఏమన్నా ఈ సినిమాకి ఉపయోగపడతాయి అనుకుంటున్నారా మీరు?
లేదండి, అంటే బేసిక్గా నేను I'm used to films last 10-15 ఇయర్స్గా. సో నేను I can move on quickly, first thing. And రెండోది, ఎక్కువ ఒపీనియన్స్ని ఇది చేసుకోను. I try to see valid opinions, దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండడమే. అండ్ విశ్వ గారు ఈ సినిమాని బిఫోర్ చేయడం అనేది, అంటే ఇది ఇంతే ప్యాషనెట్ ఫిల్మ్, ఇంతే ambitious film even before Eagle was made, just the same with the Hanuman. So ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆయన ఎందుకు ఒప్పుకున్నారో కూడా నాకు తెలియదు. లిటరలీ ఆయన it's just because of his passion to do this kind of film.
Teja గారు.
ఇప్పుడు ఈ మిరాయి అనే టైటిల్ మన తెలుగు వాళ్ళకి పెద్దగా ఇందాకే చెప్పారు కదా శాసనం అని. అయితే హాలీవుడ్లో, జపాన్, చైనాలో వాళ్ళ శాసనాల మీద, వాళ్ళ రాజ్య వ్యవస్థ మీద వచ్చినాయి సినిమాలు, సుబ్రాయి రకరకాల.
ఏదండి
ఆల్రెడీ మీ టైటిల్లో కూడా ఏదో జపాను సంథింగ్ లెటర్స్ కూడా పెట్టారు. దానికి సంబంధించిన ఏమన్నా తీసుకున్నారా? అసలు కథ మీకు ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది?
కథ కంప్లీట్గా అశోకుడు కళింగ యుద్ధం తర్వాత జరిగిన ఇన్సిడెంట్ నుంచి పుట్టిన మిత్తు నుంచి వచ్చిన స్టోరీ అండి. అసలు జపాన్కి దీనికి ఏం సంబంధం లేదు.
లాంగ్వేజ్ ఉంది అక్కడ.
అదే అండి. కాకపోతే అశోకుడు ఏంటంటే అశోకుడికి వాటికి లింక్ ఉంది. అశోకుడు 9 మంది యోధుల్ని ఎవరైతే నియమించారో అందులో ఒకరు చైనాలో, జపాన్లో ఉన్నట్టు, అలా మిగతా వాళ్ళు ఇండియాలో ఉన్నట్టు అలా. సో రూటెడ్ కథ ఇది. ఏదైతే ఫస్ట్ చూపిస్తున్నామో అది కొంచెం వరల్డ్ వైడ్ ఫినిష్ లాగా చూపిస్తున్నాం అంతే.
తేజ గారు.
Last question. All right, one last question.
Karthik గారు, కార్తీక్ గారు, hi sir, Karthik గారు, హాయ్ అండి.
One last question అండి. One last question.
గ్లిమ్స్ చాలా బాగున్నాయి, నెక్స్ట్ లెవెల్, కంగ్రాట్స్. అశోక అనే చెప్పే కదా, ఇది హిస్టరీలో ఎంతవరకు హిస్టరీ ఉంటుంది, ఫిక్షనల్ ఎంతవరకు ఉంటుంది, inspired by any true incidents history నుంచి తీసుకుంటే?
బేసిక్ ఎవిడెన్స్ ఏం లేదండి, బట్ హిస్టరీలో చాలా మిత్తులు ఉన్నాయి. అంటే హిట్లర్ కూడా ఈ బుక్కుల గురించి వెతికిచ్చాడని ఇండియాలో ఒక టాక్ ఉంది. అలా జేసీ బోస్ అని ఒక రినౌండ్ సైంటిస్ట్ ఉన్నారు, ఆయన వన్ ఆఫ్ the 9 అని ఒక మిత్ ఉంది. అలా చాలా మిత్తులు ఉన్నాయి దీని మీద. అన్నీ చూసాము, మ్యాక్సిమం మెటీరియల్ అంతా చెక్ చేసాము. దాని నుంచి మేము బిల్డ్ చేసిన ఓన్ ఫిక్షన్ ఇది. అందుకే ఓన్ ఫిక్షన్ కాబట్టి ఒక ఓన్ వర్డ్ని కాయిన్ చేసి మిరాయని పెట్టాము.
అండ్ మిరాయ్ అనే క్యారెక్టర్ పేరా, లేదు అంటే దాని వెనకాల ఏదైనా ఉందా?
అదే అండి, The total order గురించి పెట్టిన పేరు అది, మిరాయ్ అనేది the whole శాసనం అనుకోండి.
మిరాయి. తేజ గారు, హాయ్ బ్రో.